ఆర్థికంగా నష్టపోయిన పాతికేళ్లుగా ఒకే పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని కలలు కని వైరా నియోజకవర్గం ఎమ్మెల్యే రామదాస్ నాయక్ గెలుపులో పాలు పంచుకున్న ఏనుకూరు మండల కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు కొప్పుల ప్రభావతి రెడ్డితో మా ప్రతినిధి మహేష్ ఫేస్ టు ఫేస్.
ఈరోజు మనతో పాటు ఏనుకూరు మండల మహిళా అధ్యక్షురాలు కొప్పుల ప్రభావతి రెడ్డి గారు ఉన్నారు. నమస్తే మేడం, ఎలా ఉన్నారు? బాగున్నారు. అయితే మీ ఏనుకూరు మండలంలో కాంగ్రెస్ పార్టీ ఆధిక్యత సాధించడంలో మీ ఎమ్మెల్యే రామదాస్ నాయక్ గారు మంచి మెజార్టీతో గెలవడానికి మీ కృషి ఎలా ఉంది?
కృషి అంటే కాంగ్రెస్ పార్టీ పెట్టిన 6 గ్యారంటీ పథకాలను కూడా ప్రతి డోర్ టు డోరు మేము మాకు అంటే ప్రజల ముందుకి ఏ కార్యక్రమంలో బయటికి వెళ్ళినా కానీ ఈ 6 గ్యారంటీల గురించి చెప్పి ఇంకా వాళ్ళని చైతన్యపరిచి ఈ విధంగా కాంగ్రెస్ గెలిస్తే మనకి ఇంకా ముందు ముందు చాలా అవకాశాలు ఉంటాయని చెప్పేసి వాళ్ళలో చైతన్యపరిచి ఈ కార్యక్రమాలని తెలియపరిచి ముందుకు రప్పించి కాంగ్రెస్ గెలుపు కోసం ఎక్కువ శాతం మేము కృషి చేయడం జరిగింది.
అంటే మీరు సీనియర్ లీడర్గా ఉన్నారు, పాతికేళ్లుగా మీరు అదే కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. అంటే మీరు మహిళా అధ్యక్షురాలుగా కాకుండా మీరు ఏమన్నా నామినేటెడ్ పోస్టులు కానీ ఏమన్నా ప్లాన్ చేశారా మీ మండలం నుంచి?
మా మండలం నుంచి అంటే మాది ఏజెన్సీ కదా, దాని గురించి సరే మాకు అవకాశం ఉండదు కాబట్టి నేను అంతగా ఆలోచన లేదు. కానీ ఒక పార్టీ తరపున ఇన్ని సంవత్సరాలుగా కష్టపడి చేశాం కాబట్టి మాకంటూ ఒక గుర్తింపు కావాలి. ఇప్పుడు గత 25 సంవత్సరాల నుంచి నేను అదే కాంగ్రెస్ పార్టీలో ఉన్న పార్టీలు కూడా మారలేదు ఏనాడు.
మీరు ఎమ్మెల్యే గారికి చాలా దగ్గరగా ఉంటారు.
అవును.
అంటే నియోజకవర్గంలో ఎక్కడైనా సరే ఏ కార్యక్రమం జరిగినా మీరు ముందుంటారు. అంటే మీ మండలంలో ఏ కార్యక్రమం జరిగినా మీరు ముందుంటారు. అయితే ప్రజా సమస్యలను ఎంత మేర మీరు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తున్నారు?
ప్రజా సమస్య అంటే కొన్ని కొన్ని లోకల్లో అంటే పర్సనల్గా ఇప్పుడు ఆ ప్రోగ్రాంకి వెళ్ళినప్పుడు ఎమ్మెల్యే గారితో మాట్లాడే అవకాశం మాకు ఉండదు కాబట్టి జనాలు ఉంటారు కాబట్టి ఏదన్నా ఉన్నప్పుడు పర్సనల్గా మేము ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి ఇది పరిస్థితి అండి, ఈ విధంగా మాకు ఇలా ప్రజలకి ఏ విధమైన అవకాశం అని అలా పర్సనల్గా కొన్ని కొన్ని ఎమ్మెల్యే గారి ద్వారా మాట్లాడటం జరుగుతుంది.
ఇప్పుడు ఏదైతే 6 పథకాలతోటి సంక్షేమ పథకాలతోటి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ కొంతమేర మైనస్ మూటగట్టుకుందని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. అయితే రాబోయే స్థానిక ఎన్నికల్లో ఎలా ఉండబోతుంది?
అంటే మైనస్ అనేది అయితే లేదు కానీ ప్లస్సే ఉంటుంది. కానీ గవర్నమెంట్ కాంగ్రెస్ నడుస్తుంది కాబట్టి ప్రజల్లో ఏంటంటే కొంత ఇప్పుడు ఇవి రైతు బంధు ఒకటి, అదొకటి బాగా మైనస్లో ఉంది.
అంటే ఫ్రీ బస్ అనేది పెట్టారు కదా, అది చాలా మైనస్ అనిపిస్తుంది.
ఎందుకంటే ఫ్రీ బస్ అనేది పెట్టారు. ఫ్రీ బస్ కూడా మైనస్ అంటే అది చాలా మైనస్ అండి ఫ్రీ బస్ అంటే. ఎందుకంటే ఇవాళ ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళు ఏంటంటే ఇక ఇప్పుడు ఫ్రీ టికెట్ అనగానే ఇంతకుముందు కార్లు వేసుకొని వెళ్ళే టీచర్స్ కూడా అందరూ బస్ ప్రయాణం చేస్తున్నారు ఇప్పుడు ఫ్రీ బస్ అనేసరికల్లా.
అవును, అంటే టికెట్ పెట్టి ప్రయాణం చేసే వాళ్ళకి అవకాశం లేకుండా పోతుంది.
ఎందుకంటే అవకాశం లేకుండా చేస్తున్నారు. అదొకటి. అట్లా ఆ విధంగా కాకుండా 50 అబోవ్ దాటిన వాళ్ళకి ఫ్రీ బస్ అనేది పెడితే చాలా బాగుండేది. ఇంకా గవర్నమెంట్లో మంచి ఇక ముందు ముందు ఏది ఏ అవకాశం ఉన్నా కానీ మన కాంగ్రెస్ గవర్నమెంట్లో అన్ని అవకాశాలు బాగున్నాయి అనేది ఉంది జనాల్లో. కొంచెం అదొకటి మైనస్ ఉంది కొంచెం.
అంటే ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతుంది. మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉందంటారు?
మా ఎమ్మెల్యే గారి పనితీరు చాలా బాగుంది, స్పందన బాగుంటుంది. ప్రతి కార్యక్రమాలు కూడా ప్రజలు అడగగానే ఏదైనా ఇప్పుడు సీసీ రోడ్లు కానీ ప్రతి ఒక్క విషయంలో అన్నింటిలో ముందంజలోనే ఉన్నారు. ప్రతి కార్యక్రమానికి కూడా మాకు సహకరిస్తున్నారు. అన్ని కార్యక్రమం ఏదనుకున్నా ఎమ్మెల్యే గారి ద్వారా అండి ఈ పని కావాలి ప్రజల్లో ఇట్లా ఇలా ఈ పద్ధతి ఈ విధంగాని ప్రతి ఒక్కటి కూడా ఏ కార్యక్రమం బాగా జరుగుతుంది, సహకరిస్తున్నారు ప్రజలకి ఎమ్మెల్యే గారు.
అంటే ఓకే. ఎమ్మెల్యే గారు ప్రజలతో ఎలా ఉంటారు?
ప్రజలతో అంటే ఒక ఫ్రెండ్లీగా ఉంటారండి. నేను ఎమ్మెల్యేని అన్న ఆ విధమైన భావన మాకెక్కడా కనిపించలేదు. తను ఇంతకుముందు అసలు ఇప్పుడు మాతో కలిసి మాట్లాడే విధానం కానీ నడుచుకునే విధానం కానీ చూస్తే తను ఎమ్మెల్యే అన్న అహంకారం కానీ ఫీలింగ్ కానీ తనలో కనిపించదు. ఒక కామన్ మ్యాన్ లాగా ఫ్రెండ్లీగా మాట్లాడతారు సార్.
కామన్ మ్యాన్ లాగా ఉంటారు.
గత టీఆర్ఎస్ గవర్నమెంట్లో 10 సంవత్సరాల క్రితం టీఆర్ఎస్ గవర్నమెంట్ ఫామ్ అయినప్పుడు కాంగ్రెస్ పార్టీ లేదు, బునాదులతో సహా తీసి పడేశారన్నారు. ఆ రోజు కూడా మేము కష్టపడి పార్టీ కోసం నిలబడ్డాం. అక్కడ ఎంపీటీసీగా పోటీ చేశాను నేను, అదే సొసైటీకి పోటీ చేశాను నేను, సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని కూడా నేను అన్ని లక్షలు ఖర్చు పెట్టి కూడా పోటీ చేశాను నేను.
గెలిచారా మరి?
లేదు, ఓడిపోతున్నాను తెలుసు నాకు.
ఓకే.
టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నేనైనా గెలుస్తానండి, అది నాకు తెలుసు.
అంటే కాంగ్రెస్ పార్టీ ఉందని చూపించడం కోసం ప్రజల్లో.
కాంగ్రెస్ పార్టీ ఉందని చూపించడం కోసం ప్రజల్లో ఆహా ఇంకా కాంగ్రెస్ పార్టీ ఉంది పోలేదు అనే భావంతో నేను నిలబడ్డా. అయినా సరే నేను గెలవనని తెలుసు, నన్ను గెలవనీయరని తెలుసు అక్కడ టీఆర్ఎస్ పార్టీ ఉంది కాబట్టి.
ఓకే.
అయినా సరే ఎంపీటీసీగా ఓడిపోయినా కానీ మళ్ళీ సొసైటీకి కూడా నామినేషన్ వేశాను నేను.
అంటే ఇప్పుడు మీరు అంటున్నట్లుగా గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉంది అధికారంలో, మీరు చేయలేకపోయారు. ఇప్పుడు ఆ బీఆర్ఎస్లో ఉన్న నాయకులు కూడా మీ పార్టీలోకి వచ్చారు, అందరూ ఒకే పార్టీలో ఉన్నారు. ఇప్పుడు మీరు రాబోయే రోజుల్లో మీరు మీ ప్లానింగ్ ఉంటే వాళ్ళు సహకరిస్తారంటారు?
నేను 100% అయితే సహకరిస్తారని ఉందండి. ఎందుకంటే సరే ఇన్ని సంవత్సరాల నుంచి మేము పార్టీలో కష్టపడటం చేస్తున్నాం అనేది వాళ్ళందరికీ తెలుసు. నాకు నేనుగా చెప్పుకొని ఏదో నేనే పార్టీలో ఉన్నానని చెప్పాల్సిన అవసరం లేదు. ఓన్గా చూశారు నేనేంటో, వాళ్ళు పార్టీలో ఉన్నది చూశారు, నిలబడ్డది చూశారు, డబ్బులు ఖర్చు పెట్టింది, కష్టపడ్డది అన్నీ చూశారు. కాబట్టి ప్రిఫరెన్స్ ఇస్తారనే అనుకుంటున్నా నేను నా తరపున.
మీరు వాళ్ళకి సహకరిస్తారా? మీరు కూడా
ఎందుకంటే సేమ్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కదా, ఒకే పార్టీలో ఉన్నాం కాబట్టి
ఒకే పార్టీలో ఉన్నారు కాబట్టి మీ సహకారం వాళ్ళకు ఉంటుంది, వాళ్ళది మీకు.
ఉంటుందని నేను అనుకుంటున్నా, ఆశిస్తున్నా ఉంటుందని కూడా.
గత 25 సంవత్సరాలుగా ఇదే కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని కష్టమైన నష్టమైన మీరు ఉన్నారు. మీరు ఇప్పుడు ఎమ్మెల్యే గారికి ఏం చెప్పదలుచుకున్నారు?
గత 25 సంవత్సరాల నుంచి కష్టమైన నష్టమైన సరే మేము ఖర్చు పెట్టుకున్న కష్టపడి ఇన్ని సంవత్సరాల పార్టీ కోసం మా కళ అండి, ఇన్ని సంవత్సరాల కళ కాంగ్రెస్ పార్టీ గెలుపు అనేది. ఇన్ని
గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ చేయలేనివి ఇప్పుడు మీ ఎమ్మెల్యే రామదాస్ నాయక్ గారు చేయగలిగేవి, చేస్తున్నవి ఏమున్నాయంటే మీరు ఏం చెప్తారు?
అంటే పెండింగ్లో ఉన్న పనుల వరకు గత ప్రభుత్వం చేయలేని పనులు కూడా ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు అన్నీ ప్రతి ప్రోగ్రాంలో కూడా అటెండ్ అవుతున్నారు. ప్రతి కార్యక్రమాలు కూడా పూర్తయ్యే విధంగా హామీలు ఇచ్చిన ఆగిపోయిన హామీలు ఇచ్చి ఆగిపోయిన కార్యక్రమాలు కూడా ఇప్పుడు అన్నీ చేపిస్తున్నారు.
చెప్పండి.
ఒక్క సీసీ రోడ్ల శంకుస్థాపనలు ఇవన్నీ మొన్న ఒక్క రోజులోనే పూర్తి చేశారు అనమాట. మొత్తం ఒక్క రోజులోనే ఆ ప్రజల సమస్యలు అంటే ప్రతి ఇంటింటికి దారిలో వస్తా కూడా మ్యాక్సిమం ఒక ఇంటి ముందు ఆపాలంటే ఎమ్మెల్యే కాన్వాయ్ ఆపరు సహజంగా. మా ఎమ్మెల్యే గారు ఏంటంటే మా ఊర్లో ప్రతి ప్రోగ్రాం ఉన్నప్పుడు వచ్చినప్పుడు కూడా ఈ సీసీ రోడ్ల శంకుస్థాపన ఒక్క రోజులోనే 8 ప్రోగ్రాములు చేశారు. ఆ ప్రోగ్రాంలో కూడా ఎంత టైం తీసుకున్నా కానీ ప్రతి ఇంటింటికి ఆపిన దగ్గరల్లా ఆగటము, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎట్లా ఉన్నారు ఏంటి మీ సమస్యలు ఏంటని అడిగి తెలుసుకోవడం, ఆ విధంగా అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కార్యక్రమాలు కూడా మొన్న వసతి గృహాలకి, హాస్టల్స్కి అవన్నీ వెళ్ళి అవన్నీ పరిశీలించారు. మొత్తం ఇప్పుడు హాస్టల్ పిల్లలకి ఫుడ్ ఎలా ఉందని చెప్పేసి దాంట్లో కూడా కొంచెం కేర్ తీసుకోమని చెప్పేసి అనాథ ఆశ్రమం పిల్లలు ఇట్లా ఇవన్నీ అన్నిటికి వెళ్ళేసి మొత్తం కార్యక్రమాలన్నీ చూసుకొని వాళ్ళని ఇంకా ఎక్కువగా పిల్లలకి అన్ని అవకాశాలు కల్పించాలని చెప్పేసి గేమ్స్లో కానీ ఇట్లా స్పోర్ట్స్ ఇట్లా ప్రతి అన్ని రంగాల్లో ఉండాలని చెప్పేసి ఈ కార్యక్రమాలన్నీ కొన్ని తెలియపరచడం జరిగింది.
Okay, right.
మమ్మల్నిగా గుర్తించాలని కోరుకుంటున్నాను. ఏ అవకాశం ఉన్నా కానీ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో కరుడు కట్టి పాత వాళ్ళు కొన్ని 25 సంవత్సరాలు, నేను ఒక్కదాన్ననే కాదు చాలామంది ఉన్నారు కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడి కట్టుబడి ఉన్నవాళ్ళు కొన్ని వేల మంది, లక్షల మంది ఉండొచ్చు. అదేవిధంగా.